BJP candidate Varaprasad గారు పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి గురుమూర్తి గారు ఉన్నారు. ఎలా ఉంటుంది?
అక్కడ ఎవరు నిలబెట్టిన అనేది కాదు మాకు ఇంపార్టెంట్, మాకు మోడీ గారు కావాలనేది ఇంపార్టెంట్.
బీజేపీ అయినా
అదేదో రామాలయం కట్టించాడు, అది చేశాడు, ఇది చేశాడు.
వైసీపీ ఎక్కడైనా
బీజేపీకి.
ఇది కమలమై గెలిస్తే మేలు అనుకుంటున్నాను.
ఇప్పుడు ఇంత ముందు చేసిన వైఎస్ఆర్ కదా, ఇప్పుడు బీజేపీ ఆయనకి ఇస్తాం.
మనం ఏం చెప్పగలుగుతాం, అంతా అప్పుడు మనుషులు జనాలు ఎట్ట మనుషులు ఉంటే అట్లా గుద్దేస్తారు.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనం tirupati parliament పరిధిలోని శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలో ఉన్నాము. మరి శ్రీకాళహస్తి కూడా ఒక నియోజకవర్గం tirupati parliament పరిధిలో. మరి ఇక్కడి ప్రజలు ఎటువైపు ఉన్నారు? ప్రస్తుతం బీజేపీ నుంచి చూసినట్లయితే ఎక్స్ ఎంపీ వరప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. ఇక వైసీపీ నుంచి సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి గారు పోటీ చేస్తున్నారు. మరి ప్రజలు బీజేపీకి పట్టం కట్టబోతున్నారా, లేదంటే మరోసారి వైసీపీకి అవకాశం ఇస్తారా? ఏ విధంగా ఉండబోతుందో వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's go. Tirupati parliament కింద వస్తుంది కాబట్టి ఈసారి బీజేపీ కూడా పోటీలో ఉంది తిరుపతి నుంచి. ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ గారు గెలుస్తారు అంటే వైసీపీ అభ్యర్థి గురుమూర్తి గారు అక్కడ బీజేపీ వరప్రసాద్ గారి గురించి తెలుసా?
గెలుస్తారు. తెలుసు.
ఓకే, ఎలాంటి వారు?
మంచోడే.
అవునా? ఓకే, సో అక్కడ బీజేపీ గెలిస్తే మేలంటారు.
బీజేపీ.
ఎందుకని?
వాళ్ళు ఉండాలి కాబట్టి పైన వర్క్లు అవుతాయి.
సరే, అయితే మీ పార్లమెంట్ గురించి చెప్పండి. మీరైతే తిరుపతి పార్లమెంటే. అవును, ఈసారి బీజేపీ నుంచి వరప్రసాద్ గారు నిలుచున్నారు. ఇంతకుముందు ఎక్స్ ఎంపీ ఇక్కడ. ఈసారి మరి వైసీపీ నుంచి గురుమూర్తి గారు. ఎవరు గెలిస్తే మేలు అందులో?
అదే బీజేపీ అయినా.
బీజేపీ అయితే బెటర్. ఓకే, ఎందుకు? బీజేపీ అయితే సెంటర్ లో ఉంటుంది కాబట్టి సమస్యలు క్లియర్ అవుతాయి.
కేంద్ర లెవెల్ కాబట్టి.
అంటే వరప్రసాద్ గారు గెలిస్తే మేలంటారు. సో పార్లమెంట్ గురించి చెప్పండి. పార్లమెంట్ లో ఈసారి బీజేపీ కూడా ఉంది. మీ tirupati parliament నుంచి బీజేపీ నుంచి ఎక్స్ ఎంపీ వరప్రసాద్ గారు నిలుచున్నారు అండ్ వైసీపీ నుంచి సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి గారు. ఎవరు గెలిస్తే మేలు అనుకుంటున్నారు వాళ్ళిద్దరు? ఇప్పుడు
బీజేపీ అంటే చెప్పలేదు కదా, ఇంకా బీజేపీ బాగా గట్టిగానే ఉంది. బీజేపీ వస్తుంది అనుకుంటున్నా.
వరప్రసాద్ గారు ఓకే, ఎందుకంటే సార్ ఆయన అయితే కరెక్ట్ గా క్వశ్చన్ ఇక్కడ సమస్యలు తీసుకెళ్తారు అనుకుంటున్నారా మీరు?
గ్యారంటీ. తీసుకెళ్తారు.
ఓకే,
ఆయన వ్యక్తి కూడా మంచోడు, తీసుకెళ్తాడు గ్యారంటీ.
రైట్ సార్, ఇది చెప్పండి, తిరుపతి మీ పార్లమెంట్. ఈసారి బీజేపీ క్యాండిడేట్ నిల్చున్నారు వరప్రసాద్ గారు, ఇంతకుముందు ఎక్స్ ఎంపీ, ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి గారు వైసీపీ నుంచి ఉన్నారు. అక్కడైతే ఎవరు గెలిస్తే మేలు అనుకుంటున్నారు, బీజేపీయా వైసీపీయా?
మనం తిరుపతి మనం ఎట్లా చెప్పగలుగుతాం తల్లి?
అంటే tirupati parliament రెండు ఓట్లు వేయాలి కదా మీరు. సో అందులో
ఈడ కూడా రెండు ఓట్లే కదా.
అదే అది ఇక్కడివి రెండు ఓట్లలో ఒక ఓటు తిరుపతిది సార్, తిరుపతి పార్లమెంట్ది. ఎలా ఉంటది అక్కడ? బీజేపీ వాళ్ళు గెలిస్తే మేలా లేదంటే వైసీపీయా?
ఆడ ఈయన ఇది కమలమై గెలిస్తే మేలు అనుకుంటున్నాను.
ఎందుకని?
ఎందుకని అంటే ఆయన ఉన్నాడు కదా, ఏదో చేస్తా ఉన్నాడు.
నరేంద్ర మోదీ గారు తెలుసా?
అదేదో రామాలయం కట్టించాడు, అది చేశాడు, ఇది చేశాడు. భగవంతుడికి మంచే చేశాడు. కానీ మనకేం చేసినా చేయకపోయినా ఒక దేవుడు సన్నిధానంలో.
తిరుపతి parliament గురించి చెప్పండి. తిరుపతి parliament కిందే కదా శ్రీకాళహస్తి కూడా.
అవును.
సో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు అక్కడైతే?
ఆడ మాత్రం ఖచ్చితంగా చెప్పలేం మేడం.
ఓకే, అంటే ఈసారి బీజేపీ కూడా పోటీలో ఉంది కదా, బీజేపీ నుంచి వరప్రసాద్ గారు ఉన్నారు కదా,
అదే ఉన్న పార్టీ బీజేపీ వస్తుంది కానీ ఇంక ఈ మెదర్ పార్టీలు ఆడొస్తాయి.
వైసీపీ రాదంటారు అక్కడే
ఎక్కడ తిరుపతిలోనా?
పార్లమెంట్.
పార్లమెంటు ఏమో మేడం, అది కూడా మనం కరెక్ట్గా చెప్పలేము.
ఓకే ఓకే, నేను అనేది అదే, అంటే వైసీపీ అనేది లోకల్ పార్టీ, బట్ బీజేపీ అనేది పోటీ చేస్తుంది కాబట్టి, నేషనల్ పార్టీ పోటీ చేస్తుంది కాబట్టి ఈసారి తిరుపతి నుంచి కూటమిలో భాగంగా ఛాన్స్ ఉంటుందా వరప్రసాద్ గారికి?
అది నేషనల్ పార్టీ
ఇంతకుముందు ఆయన ఎంపీగా కూడా చేశారు కదా 2014 నుంచి 19 మధ్యలో.
చేశాడు. అదే మనుషుల నాడి ఎట్టుంటుందో మనం చెప్పలేము.
ఓకే
ఖచ్చితంగా మనం ఇది వస్తుందంటే వస్తుందని కూడా మనం అనుకోలేము. ఎట్ట మారిపోతుందో లాస్ట్లో.
ఓకే
ఇప్పుడేం ప్రచారం బాగానే ఉంటుంది, ఓటు వేసేటప్పుడు అన్నీ మారిపోతాయి.
ఓకే, మీకైతే నేషనల్ పార్టీకి వేస్తారా లేదంటే లోకల్ పార్టీకి వేస్తారా?
National party.
Okay
ఇంకా మూడు వర్గాల పార్టీ ఏదైనా ఒకటి గెలిస్తే బాగా.
ఓకే
కొత్త వాళ్ళకి ఛాన్స్ చేయాలి కదా, ఎంతసేపు పాత వాళ్ళకి ఇచ్చేస్తే అట్ట కొత్త వాళ్ళకి ఫోన్ చేయాలి.
ఓకే, అంటే వరప్రసాద్ గారు గెలుస్తారంటారు? వరప్రసాద్ గారు ఛాన్స్
గెలుస్తారు. వరప్రసాద్ ఇంతకుముందు ఉన్నాడు కదా, ఇప్పుడు కొత్త ఆయనకి ఇస్తే ఆయన ఇప్పుడు ఎంతమంది చేస్తారో తెలుస్తుంది.
అవునండి. అంటే గురుమూర్తి గారు ప్రజెంట్ ఎంపీ, వరప్రసాద్ గారు ఇంతకు ముందు చేసిన ఎంపీ. ఇప్పుడు వాళ్ళిద్దరే పోటీ పడుతున్నారు. ఒక ex MP and present MP పోటీ పడుతున్నారు. ఎలా ఉంటది?
ఎక్స్ఎంపీ చేసి మామూలు ఎంపీ మామూలు కొత్తగా చేసి ఆయనకి గెలవచ్చు బాగుంది.
గురుమూర్తి గారు అంటారు వైసీపీ నుంచి. వైసీపీ ఓకే, బీజేపీ ఏం అవకాశం ఉండదా నేషనల్ పార్టీ?
బీజేపీ ఉంటుంది కదా, బీజేపీ ఇంకో ఇప్పుడు ఇంతకుముందు చేసిన వైఎస్ఆర్ కదా, ఇప్పుడు బీజేపీకి ఆయనకి ఇస్తాం, ఆయన ఎంతమంది చేస్తారు ఏమని తెలుస్తుంది.
ఓకే ఓకే, మొత్తానికి ఒక 5 ఏళ్ళు ఒకరికి, 5 ఏళ్ళు ఒకరికి అవకాశం ఇవ్వాలి అంటారు.
చేస్తే మారిస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క పట్టుదల ఏమి ఎట్ట మాత్రం అని ఒకే తింటాం ఎంతసేపు రోజు ఇడ్లీ తింటే అట్ట, ఒకరోజు సాంబార్ ఒకరోజు బిర్యానీ తిన్నట్టు.
ఓకే ఓకే, వైసీపీకి వేస్తారా బీజేపీకి వేస్తారా అక్కడ?
బీజేపీకి వేస్తాం.
బీజేపీకి. తిరుపతి parliament కింద శ్రీకాళహస్తి ఉంది. ఈసారి 2 ఓట్లు వేయాలి.
అంతా జగన్కే.
ఒకటి అది కూడా జగన్ కి వేస్తారా? ఫ్యాన్ కి ఓటు.
ఫ్యానే.
ఓకే ఓకే, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అభిమానం అది కూడా.
ఇంకా అంతా ఆయన నా తరపునే.
అంతే. తిరుపతి parliament మీ కింద వస్తుంది, మీది అక్కడి నుంచి వస్తుంది. ఈసారి బీజేపీ నుంచి కూడా పోటీ ఉంది తిరుపతిలో. బీజేపీకి వేస్తారా అక్కడ వైసీపీకి వేస్తారా?
అక్కడ కూడా వైసీపీకి వేస్తాం ఎంపీకి.
అంతేనా? ఓకే, అంటే పైన బీజేపీ ఉంటది కాబట్టి ఏమయ్యారా?
మేము ఎప్పుడు దానికి వేస్తాం మేము ఎంపీకి.
రెండు అంతే, రెండు ఫ్యాన్కేనా?
వరప్రసాద్ రెడ్డి.
వరప్రసాద్ గారు ఈసారి బీజేపీలో ఉన్నారు,
ఇంకొక ఆయన ఉండలా గురుమూర్తి, ఆయనకి వేస్తాం.
గురుమూర్తి గారు అంతే అంటారు. రెండు ఫ్యాన్.
ఆయన మంచి పనులు చేసినాడు మాకు.
అవునా?
మధుసూదన్ రెడ్డి మాకు మంచి పనులు చేసినాడు.
ఓకే, వరప్రసాద్ కూడా బాగానే చేశాను అని అన్నారు, బాగా చేశారా?
ఆయన కూడా ఆయన వచ్చినాక కూడా బాగా చేస్తున్నాడు. కాబట్టి ఈసారి మళ్ళా జగనే వస్తాడు సీఎం, ఇంకెవరు రాకూడదు.
అంతే.
ఆయన బజ్జల గోపాలరెడ్డి కొడుకు మాకేం చేయలే.
Okay okay.
ఈయన మధురెడ్డి మాకు బతుకు తెరువు ఇచ్చినాడు, మా పిల్లలకు చదువు. ఇప్పుడు ఆ పాప ఫస్ట్ ఇయర్ చదువుతున్నది, మా మానవుడు డిగ్రీ చదువుతున్నాడు. ఒకప్పట్లో చదివించుకోలేకపోయినాం, ఇప్పుడు వాళ్ళే మాకు ఆ ఫీజులు ఇచ్చి చదివిస్తున్నారు.
Okay.
కాబట్టి ఆయనకి వేయాలి, ఆయనే సీఎం అవ్వాలి.
సరే, అయితే tirupati parliament గురించి చెప్పండి. ఇది tirupati parliament కిందే ఉంటది. ఈసారి బీజేపీ నుంచి వరప్రసాద్ గారు నిలుచుంటున్నారు. ఇంతకుముందు మీకు 2014 నుంచి 19 మధ్యలో ఆయన ఎంపీగా చేశారు. ఇప్పుడు గురుమూర్తి గారు వైసీపీ నుంచి ఉన్నారు, ప్రస్తుత ఎంపీ. ఎలా ఉంటది వాళ్ళిద్దరి మధ్య?
వాళ్ళిద్దరి మధ్య మనకైతే పెద్దగా లేదు, తెలియదు.
అంటే ఇద్దరు ఎంపీలు చూసున్నారు కదా, ఎవరు ఢిల్లీకి వెళ్తే మేలు మళ్ళీ?
అంటే ఒకటి ఎవరు వెళ్ళేది అనేది ఇప్పుడు తిరుపతి నియోజకవర్గంలో మనకు తెలియదు పెద్దగా.
అంటే మీరు తిరుపతి ఆ ఓటు కూడా మీరే వేయాలి కదా సార్.
వేస్తాం, వేసేదేమో ఓటు వేసేదానికి అదే కరెక్టే. కానీ ఎవరికి అనేది అది నేను చెప్పాను కదా ఇంతకు ముందుగా, అడగపోయి ముద్ర వేసేటప్పటికి ఎవరికి వేయాలా ఏమనేది అది భగవంతుడు నిర్ణయం.
అంటే బీజేపీ కూడా ఉంది కదా, అందుకేమైనా ఛాన్స్ ఉంటది అంటారా?
ఉంది ఉంది ఛాన్స్ ఉంది, దానికి మాత్రం ఛాన్స్ ఉంది,
వరప్రసాద్ గారికి ఛాన్స్ ఉంది.
ఛాన్స్ ఉంది.
బాగా చేశారా వరప్రసాద్ గారు? అంతకుముందు ఎంపీగా ఉన్నారు కదా 14, 19 మధ్యలో.
అవును, బాగానే ఉంది,
బాగా చేశారు. గురుమూర్తి గారు అంటే ఇప్పుడు ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ కదా మీకు.
బాగానే ఉంది.
పార్లమెంట్ లో అయితే ఈసారి బీజేపీ కూడా ఉంది, మీరు పార్లమెంట్ కూడా ఓటేయాలి, 2 ఓట్లు వేయాలి కదా. బీజేపీ కూడా పోటీ చేస్తుంది ఈసారి. అక్కడైతే బీజేపీకి వేస్తారా వైసీపీ?
వైసీపీ ఎక్కడైనా అంతే.
ఎక్కడైనా వైసీపీనా? పార్లమెంట్ ఇక్కడి నుంచి గెలిచిన వ్యక్తి ఢిల్లీకి వెళ్ళి మన సమస్యల్ని ప్రశ్నిస్తారు కదా. ఈసారి బీజేపీ నుంచి వరప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి గురుమూర్తి గారు. ఎవరు ఢిల్లీకి వెళ్తే కరెక్ట్ అనుకుంటున్నారు?
టీడీపీ వస్తేనే చాలా వరకు మంచిదని నేను.
అంటే కూటమి అభ్యర్థి బీజేపీ వరప్రసాద్ గారు గెలిస్తే మేలంటారు అది కూడా? tirupati parliament నుంచి ఈసారి బీజేపీ కూడా నిలిచింది పోటీలోకి. సో ఎవరు ఢిల్లీకి వెళ్ళి మన సమస్యల్ని ప్రశ్నిస్తే మేలు అనుకుంటున్నారు? బీజేపీ అభ్యర్థి గెలిస్తే మేళా లేదంటే వైసీపీ?
వైసీపీ.
అది కూడా వైసీపీ. సార్ పార్లమెంట్ గురించి చెప్పండి. ఈసారి బీజేపీ నుంచి వరప్రసాద్ గారు నిలుచున్నారు, ex MP and present sitting MP అయిన గురుమూర్తి గారు మళ్ళీ వైసీపీ నుంచి ఉన్నారు. ఎవరు గెలిస్తే మేలు అనుకుంటున్నారు?
ప్రధానమంత్రి విషయం అంటే నేను పెద్దగా అవగాహన లేదు.
అంటే అక్కడ మోదీ గారు ఉండాలా, అదొకటి ఉంటుంది కదా సార్. మోదీ గారికి సంబంధించిన వ్యక్తి ఇప్పుడు ఈసారి నిల్చున్నారు, ఏమన్నా ఉంటుందంటారా ఎఫెక్ట్?
ఎట్లా అండి దాని గురించి మటుకు నేను పెద్దగా చెప్పలేను.
ఓకే, ఒకవేళ ఎవరైతే మేలు అంటే ఇక్కడ నుంచి ఈ సమస్యల్ని తీసుకెళ్లి ఢిల్లీ వరకు తీసుకెళ్లి మాట్లాడాలి కదా సార్. ముఖ్యంగా మీ రెండు కూడా ఇటు తిరుపతి కానీ శ్రీకాళహస్తి కానీ సూళ్లూరుపేట కానీ ఇవన్నీ కూడా టూరిస్ట్ స్పాట్స్. సో ఇక్కడ నుంచి ఏ వ్యక్తి గెలిచితే మేలు అనుకుంటున్నారు, బీజేపీయా వైసీపీయా?
బీజేపీ గెలుస్తుంది మేడం.
అంతేనా?
ఎందుకంటే ప్రజెంట్లో ఉన్నాడు. ఏదన్నా జరగాలన్నా కూడా 10 రూపాయలు మనకు కావాల్సింది రావాలన్నా కూడా ఫండ్స్ వస్తాయి. ఇంకేరే వాళ్ళు వస్తే ప్రయోజనం లేదు కదా అట్లా. కానీ వాళ్ళు కూడా లొసుగులు ఉంటాయండి. ఇంకా అవన్నీ ఎత్తుకుంటే చాలా ఇబ్బంది.
సార్ అయితే చెప్పండి, tirupati parliament కిందే శ్రీకాళహస్తి ఉంది, మీరు tirupati parliament కూడా ఓటు వేయాలి ఈసారి. సో ఎలా ఉంటుంది సార్? బీజేపీ క్యాండిడేట్ వరప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి గురుమూర్తి గారు ఉన్నారు, ఎలా ఉంటుంది?
ఈసారి కూడా బీజేపీ వస్తేనే బాగుంటుంది మా అభిప్రాయం. ఎందుకంటే అయోధ్య మాకు ఆంధ్రలో మన తెలుగు వాడిగా హైందూ సంప్రదాయం సనాతన ప్రకారం మనకు అసలు అయోధ్య వస్తుందని మనం అసలు ఏనాడు ఊహించలేదు. అటువంటి మోడీ గారు రావడం వల్ల మనకు అయోధ్యనే దక్కింది. కాబట్టి అయోధ్య కోసమైనా మోడీ గారు చేసిన కొన్ని కొన్ని మంచి కొన్ని ప్రయోజనాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈసారి మోడీ గారు వస్తేనే మన ఇండియా కూడా ఇంకా బాగా డెవలప్ అవుతుందని ఒక అభిప్రాయంతో నేనున్నాను. అక్కడ ఎవరు నిలబెట్టిన కాదు మాకు ఇంపార్టెంట్, మాకు మోడీ గారు కావాలనేది ఇంపార్టెంట్. ఆ పార్లమెంట్లో ఎల్లై రాని పొల్లై రాని ఎవడైనా నిలబెట్టే మొహం కాదు మాకు కావాల్సింది. మాకు కేంద్రంలో మాకు బీజేపీ మోడీ గారు కావాలి.
సో పార్లమెంట్ గురించి చెప్పండి మీరు. ఈసారి ఆ ఓటు కూడా వేయాలి కదా, ఆ ఓటు కూడా వేయాలి కాబట్టి బీజేపీయా లేదా వైఎస్ఆర్సీపీ అక్కడ?
అది నాకు తెలియదు. అది అప్పుడు కదా, అది ఎవరైనా మనది ఏముందమ్మా,
అండ్ ఈసారి బీజేపీ క్యాండిడేట్ కూడా ఉన్నారు తిరుపతి నుంచి, మోదీ గారి క్యాండిడేట్ వరప్రసాద్ గారు.
మోడీ కదా, ఆయన మంచి పనులే చేస్తున్నాడు. మనం ఏం చెప్పగలుగుతాం? అంతా అప్పుడు మనుషులు జనాలు ఎట్ట మనుషులు ఉంటే అట్లా గుద్దేస్తారు.
ఓకే ఓకే, మోదీ గారికి వేస్తారా లేదంటే జగన్మోహన్ రెడ్డికి వేస్తారా అప్పుడు?
అది అప్పుడు సంగతి మనం ఎలా చెప్పగలుగుతాము?
చెప్పండి మీరైతే ఏది మేలు,
చెప్పకూడదు కదా అవంతా. అప్పుడు మనుషులు ఆడికి ఆడకపోతే ఎవరు ఏదొచ్చినా ఏం మేలు చేశారు అది ఒకటే అడుగుతాను నేను.
పోనీ ఏది మేలు అనుకుంటున్నారో చెప్పండి.
వాళ్ళు అంతకుముందు వచ్చిన వాళ్ళు చేయలే, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు?
అంటే ఇక్కడ ఎవరు గెలిచిన ఎంపీ క్యాండిడేట్ ఈ సమస్యల్ని ఢిల్లీ వరకు తీసుకెళ్తారు కాబట్టి, అందుకని అంటే ఎవరు బీజేపీ వాళ్ళు ఉంటే మేలు అంటారా అప్పుడు వైసీపీ?
అది మనకు తెలియదు కదా ఎవరు తీసుకెళ్తారో. ఇప్పుడు సంగతి కదా, మనం ఏం చెప్పగలుగుతాము? ఎవరు వచ్చినా కూడా ఏముంది, మేమే ఒక్క కాలం ఒకటే అడుగుతున్నాం, ఇంకేం అడగటం లేదు.
ఓకే
మిమ్మల్ని ఎవరు కట్టుకోమన్నారు కదా.
ఎవరు వచ్చినా తెలుగుదేశం వచ్చినా కూడా ఇప్పుడు వచ్చినా ప్రతి ఒక్కరు కదా, ఎవరు వచ్చినా కాలం ఒకటే చూపిస్తాను. అదొకటి బాగా చేయండి. చెడ్డ బెండలు ఉండేది, జిమ్మ ఈగలు జబ్బులు వస్తున్నాయి, హాస్పిటల్కి పెట్టుకోలేకున్నామంటే గెలుస్తారు, వెళ్ళిపోతున్నారు.
ఓకే,
అదొక్కటే, ఇంకేం సమస్య లేదు ఇక్కడ.
thank you.
రోడ్లు అన్ని బాగానే వేసినారు, అదొక్క కాలం ఒకటే సమస్య.
Okay అండి.